హలహర్వి మండలంలో బిలేహాల్ గ్రామంలో ఆంధ్రప్రదేశ్ కూటమి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు కూటమి పార్టీ గ్రామస్థాయి నాయకులు అందరూ గ్రామంలో ప్రతి ఒక్కరిని కలుపుకొని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి గ్రామస్థాయి నాయకులు అందరూ కలిశారు.
ఈరోజు శ్రీ డిప్యూటీ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ అన్నగారికి 52వ పుట్టినరోజు సందర్భంగా బిలేహాల్ జనసేన యువకులు, జనసేన సైనికులు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కనుక జనసేన యువతలో ఉత్తేజాన్ని నింపుతూ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు రాష్ట్రంలోనే పంచాయతీ వ్యవస్థను బలోపేతం చేసి పంచాయతీలో ఉన్నటువంటి అవకతవకలను, మన దేశానికి గ్రామాలే పట్టుకొమ్మలు కాబట్టి గ్రామ అభివృద్ధి జరిగితేనే గ్రామాల నుంచి రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది అనే నినాదంతో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ అన్న గారు ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. ఆయనకు 52వ జన్మదిన వేడుకలు తెలియజేస్తున్నాము. ఆ భగవంతుని ఆశీస్సులు వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా ఉండి, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండి ప్రజలకు సేవ చేసి ప్రజా జీవితంలో అనేక సేవా కార్యక్రమాలు ముందుండి చేసి ఆయన అడుగుజాడల్లో కూడా జన సైనికులు ఈరోజు వేడుకలు నిర్మించుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాల్లో కానీ సేవా కార్యక్రమాల్లో కానీ బిలేహాల్ జనసేన యువకులు కూడా ఈరోజు వేడుకలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇలాగే కొనసాగి జనసేన పార్టీ కూడా అభివృద్ధిలో నడిపించుతూ మరి వారికి కూడా ఉత్తేజం ఇస్తూ మరి జన సైనికులు కూడా ఉన్నత స్థాయిలో నిలపాలని ఆశిస్తూ ఈరోజు జరుపుకుంటున్నటువంటి జన్మదిన వేడుకల్ని ఘనంగా నిలిచినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ పవన్ కళ్యాణ్ గారికి కూడా 52వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. పైన పట్టు.
ఉండలే ఉండలే.
మాట్లాడతాడు అన్న, మాట్లాడతాడు. వీడేది ఆ లైట్ అడ్డం తీయండి.
అంతా.
భాస్కర్.